జై శ్రీమన్నారాయణ. భగవద్ రామానుజుల వారి అష్టోత్తర శతనామావళిలో 20వ నామం యొక్క అర్థం క్లుప్తంగా తెలుసుకుందాం. ఓం బ్రహ్మరాక్షసమోచకాయ నమః. బ్రహ్మరాక్షసుని విడిపించిన శ్రీ రామానుజుల వారికి నమస్కారములు. ఒకసారి కాంచీపుర రాజకుమార్తెను ఒక బ్రహ్మరాక్షసి పట్టి పీడించసాగింది. ఆ రాజు యాదవ ప్రకాశులు అనే గురువును తన కుమార్తెకు పట్టిన బ్రహ్మరాక్షసి పీడ తొలగించమని ప్రాధేయపడ్డారు. యాదవ ప్రకాశులు రాజుగారి కుమార్తె దగ్గరికి వెళ్ళి ఏవేవో ప్రయత్నాలు చేయసాగారు. ఆ అమ్మాయిలో ఆవేశించిన ఆ బ్రహ్మరాక్షసి, రాజా, నీ వ్యర్థ ప్రయత్నం నుండి విరమించుకో. నేను ఇలాంటి గురువుల మంత్ర మంత్రాలకు లొంగను. కానీ ఈ యాదవ ప్రకాశుల శిష్యులు శ్రీ రామానుజులు మాత్రమే నాకు శాంతిని ప్రసాదించగలరు. వారి శ్రీపాదములను నా శిరస్సును తాకిన మరుక్షణమే నేను దివ్యగతులను పొందగలను. అంతవరకు మీ ప్రయత్నాలు ఫలించవు అని హెచ్చరించినది. రాజు మరియు యాదవ ప్రకాశుల వారు ఆశ్చర్యానికి లోనైనారు. ఆహా, నా శిష్యుడు అంత ప్రభావము కలవాడా అంటూ రాజుగారి ఆజ్ఞతో శ్రీ రామానుజులు వారిని పిలిపించారు. గురు విధేయత గల రామానుజులు రాజుగారి ఆవేదనను చూసి మనసు కరిగి తన శ్రీపాదములను కంచి వరదుని స్మరించుచు రాజకుమార్తె శిరస్సుపై ఉంచారు. మరుక్షణం బ్రహ్మరాక్షసి పీడ విరగడైంది. రాజు రామానుజుల ప్రభావమునకు దాసుడైనాడు. అంతటి ప్రభావము గల శ్రీ రామానుజుల వారికి ప్రణామములు. శ్రీమతే రామానుజాయ నమః.